gold కొనాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన టైం కావచ్చు. వరుసగా రెండో రోజు బంగారం ధరలు పడిపోయాయి. అంతేకాదు వెండి ధర ఏకంగా 20,000 రూపాయలు క్షీణించింది. అసలు మార్కెట్లో ఏం జరుగుతోంది? ఇంకా ధరలు పడిపోతాయా లేక మళ్లీ పెరుగుతాయా? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం hyderabad మార్కెట్లో 22 క్యారెట్ల బంగారం తులానికి 2,400 రూపాయలు తగ్గింది. ప్రస్తుతం ధర 1,42,800 రూపాయల వద్ద ఉంది. ముందు రోజే 1,100 రూపాయలు తగ్గింది. అంటే రెండు రోజుల్లోనే భారీ ఊరట లభించింది. 24 క్యారెట్ల పసిడి ధర 10 గ్రాములకు 2,620 రూపాయలు తగ్గి ప్రస్తుతం 1,55,780 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. గత వారం వరుసగా 5,000 రూపాయలకు పెరిగిన బంగారం ధర ఇప్పుడు మళ్లీ దిగొస్తోంది. ఇక వెండి విషయానికొస్తే 4 రోజులుగా స్థిరంగా ఉన్న ధర ఒక్కసారిగా కిలోకు 20,000 రూపాయలు పడిపోయింది. ప్రస్తుతం hyderabad లో కేజీ వెండి ధర 2,80,000 రూపాయలుగా ఉంది. అయితే ఎందుకు ఇలా ధరలు పడిపోతున్నాయి? అమెరికాలో ఉద్యోగ గణాంకాలు బలంగా నమోదవడంతో ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించే అవకాశాలు తగ్గాయి. సాధారణంగా వడ్డీ రేట్లు తగ్గితే బంగారం ధరలు పెరుగుతాయి. కానీ ఇప్పుడు అలాంటి సంకేతాలు లేకపోవడంతో ఇన్వెస్టర్లు ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటున్నారు. అదే ధరలపై ఒత్తిడిని పెంచుతోంది. ఇక భారత్ విషయానికొస్తే ప్రపంచంలోనే ఎక్కువగా బంగారం వినియోగించే దేశాల్లో మన దేశం ముందుంటుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా తన బంగారం నిల్వలను పెంచుకుంటోంది. ప్రస్తుతం ఆర్బీఐ వద్ద 880 టన్నులకు పైగా బంగారం నిల్వలు ఉన్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో స్పాట్ gold rate ఔన్సుకు $5,044 వద్ద ఉంది. సిల్వర్ ధర $77.54గా ఉంది. రూపాయి మారకపు విలువ డాలర్తో పోలిస్తే ప్రస్తుతం 90.69 వద్ద కొనసాగుతోంది. మొత్తానికి గరిష్టాల వద్ద ఉన్న బంగారం, వెండి ధరలు ఇప్పుడు కాస్త దిగొస్తున్నాయి. ఇది కొనుగోలుదారులకు మంచి అవకాశమా లేక ఇంకా పడిపోతుందా? మార్కెట్ పరిస్థితులు, డాలర్ బలపడటం, ఫెడ్ నిర్ణయాలపై అన్ని ఆధారపడి ఉన్నాయి. మీరు ఇప్పుడు కొనుగోలు చేయాలనుకుంటున్నారా లేక మరింత తగ్గుతుందని వేచి చూస్తున్నారా? కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఫైనాన్స్ updates కోసం asianet telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.